ముందుగా నమస్కారాలు చెప్పుకుంటున్నారండి ముఖ్యమంత్రి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి తేడా చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నారండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించి వాళ్ళందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నానండి అండి తొమ్మిది మంచి మంచి స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరంలో పార్టీలో చేస్తాను ప్లీజ్ ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ భారీగా వెళ్తున్నారనే ఉన్నా ఎవరికెళ్ళా పిలిపించారా ఇంకెళ్ళి పిలుపు ఇవ్వలేదు సార్ అయ్యా నేనే చూసుకున్నానండి వారి పిలుపు మిదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రసాగర్ గారి ద్వారాను గత గారి ద్వారా ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంచిన పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను పూర్తి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద మీరు పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అండి అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్ నేను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సరీ టూరిస్ట్ చేస్తారన్న ఆశ చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం చేస్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ ముఖ్యమంత్రి ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పాను సార్ మరికి నేను సేవ చేస్తానండి మీరు అధికారులు రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారకి వచ్చినంత మీకు మరి జరిగేది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి నీ అంతా